ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఉగ్ర దాడికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు హిందువులు. నిన్న మంగళవారం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులే లక్ష్యంగా ఐడి కార్డు అడిగి మరీ ఆర్మీ దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు సుమారు ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల్ని కాల్చి చంపడం దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ నేపథ్యంలో ఉగ్రవాదం నశించాలని, హిందూ ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో హిందువులు పాల్గొన్నారు.
సత్తుపల్లి మన హిందూ సోదరులందరూ ఆధ్వర్యంలో ఒక కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కాశ్మీర్లో జరిగినటువంటి దాడి ఒక కులం మీద జరిగిన ఒక కులం మీద, ఒక వ్యక్తి మీద, ఒక ప్రాంతం మీద జరిగిన దాడి కాదు, కేవలం హిందూ వర్గం మీద జరిగిన దాడి. ఈ దాడిని ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు ఖండిస్తున్నాయి. మన దురదృష్టం ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ వాదులు దీన్ని ఖండించకపోవడం మన దురదృష్టం.
దానికి శిరస్సు వచ్చి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో అత్యధిక జనాభా కలిగి ఉన్నటువంటి హిందువులు ఈ రోజు మన సమాజంపై దాడి జరుగుతుంటే ఒక ప్రేక్షక పాత్ర చూడడం చాలా బాధాకరం. మన ప్రాంతంలో, మన సత్తుపల్లిలో ఇంతమంది హిందువులు ఉండి కూడా ప్రాంతాలకు, రాజకీయ పార్టీలకు, కులాలకు అతీతంగా తరలి రావాలని ఉదయం నుంచి రకరకాల సామాజిక మాధ్యమాల్లో పిలుపునిస్తున్నప్పటికీ చాలా అల్ప సంఖ్యలో రావడం శోచనీయం. ఇది ఎక్కడో కాశ్మీర్లో జరిగింది కాదు, ఇటీవల మనకి ఆ బంగ్లాదేశ్ లో తాజాగా జరిగింది. బంగ్లాదేశ్ లో నిత్యం ఇప్పటి వరకు కూడా ఆ హిందూ కుటుంబాల పైన, హిందూ ఇళ్ల పైన రోహింగ్యాలు చేస్తున్నటువంటి దాడి, సామూహిక అత్యాచారాలు, సామూహిక ఉగ్రవాద దాడులు అవి వర్ణనాతీతంగా ఉన్నాయి. మన ఊరు రాలేదు, మన కుటుంబం దాకా రాలేదు అని భావిస్తున్న ఈ హిందూ సోదరులు ఇప్పటికైనా మేల్కొనాలి. మనమంతా సంఘటితం కావాలి. కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనమంతా ఎప్పుడైతే ఐక్యంగా పోరాడతామో ఆ రోజే హిందూ సమాజం మన యొక్క ఉనికిని చాటుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉనికిని కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి హిందూ సమాజం సంఘటితమై, ఐక్యతమై మనమంతా ఒక్కటిగా పోరాడి ఇటువంటి సందర్భం వచ్చిన ప్రతిసారి మనమంతా కూడా కదం తొక్కి ముందుకు వచ్చిన సారి మన హిందువులను చూసి ఎవరైనా బెదిరే పరిస్థితి ఉంది.
హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలను తెలియజేస్తూ, ఈ పహల్గాంలో జరిగినటువంటి, కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దాడి కేవలం కాశ్మీర్ ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది ప్రపంచ హిందువులందరిపైన జరిగిన దాడి కింద దీన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. పాలకులు దీనిపైన వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి. హిందువులు ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ఏకైకైనటువంటి దేశం ఏదైనా ఉందంటే ఇది భారతదేశం ఒకటే హిందువులకి ఉన్నటువంటి దేశం. అలాంటి హిందూ దేశంలో హిందువుల పైన జరుగుతున్నటువంటి ఇలాంటి అరాచకమైనటువంటి శక్తుల్ని అనగదొక్కి వారందరి యొక్క అంతు చూడాల్సినటువంటి అవసరం పాలకులపై ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ
కులం నీ మతం ఏంటో, కులం కాకుండా మతం ఏంటని అడిగి ప్రత్యేకమైన కాల్పులు జరిపిన ఉగ్రవాదుల్ని మన ప్రధానమంత్రి మోడీ గారు, ఆ రాష్ట్ర సీఎంలు, ప్రతి రాష్ట్ర సీఎంలు కూడా హిందూ బంధువులు అందరూ కూడా ప్రత్యేకమైన సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. హిందూ సమాజాన్ని కాపాడే విధంగా తగు చర్యలు, చట్టాలు రూపొందించాలని ప్రధానమంత్రి మోడీ గారికి, ఈ రకంగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా కోరుతున్నాం. ఎందుకంటే.